అమ్మా, రాధమ్మ గారు వచ్చారు.
పైకి రమ్మను. చూడు, అయ్యగారిని కూడా పైకి రమ్మను.
అలాగేనమ్మా. ప్రియా, ప్రియా, నేను విన్నది నిజమేనా?
ప్రియా, పిలిచావా?
మీ ఇద్దరితో మాట్లాడాలని పిలిపించాను బావా.
ఏమిటి?
భవిష్యత్.
ప్రియా, నువ్వు అనవసరంగా మనసు పాడు చేసుకుంటున్నావు. నీకేం లేదు, నీకేం కాలేదు.
క్యాన్సర్ వచ్చి ముదిరి బ్రతికిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నువ్వు ఉంటావు ప్రియా.
ఏమిటి స్పెషాలిటీ బావా? పోయేవాళ్ళు వైరాగ్యంగా మాట్లాడటం, ఉన్నవాళ్ళు పోయేవాళ్ళని పోరు ధైర్యం చెప్పడం మామూలే. నేను పోతానని మీ అందరికి తెలుసు. ఆ సంగతి నాకు తెలుసని కూడా మీకు తెలుసు. కానీ ఆ మాట నన్ను అనివ్వరు. బావా, నేను మిమ్మల్ని పిలిపించింది ఒకే మాట అడగడానికి. నేను తృప్తిగా పోవాలా, దిగులతో బాధపడుతూ బాధపడుతూ పోవాలా?
ప్రియా,
తృప్తిగానే పోవాలి కదూ? తృప్తిగా పోవాలంటే ఇప్పటి నా స్థానం రాధకివ్వాలి.
ప్రియా,
నాది కాని స్థానంలో ఇన్నాళ్ళు నేనున్నాను. భార్యగా, తల్లిగా తృప్తి పడ్డాను.
ప్రియా, పొరపాటు పడుతున్నావు. ఆ స్థానం నాది ఎప్పుడూ కాదు. వేసవిలో కూడా వర్షాలు కురుస్తూ ఉంటాయి, నేల తడవకుండానే పోతూ ఉంటాయి. నా స్థానం అంతే. ఈ స్థానం నీది, దేవుడు నీకిచ్చింది.
లేదు రాధా, దేవుడు ఎవరికీ అన్యాయం చేయడు.
బావ దేవుడు కాబట్టి, ఎవరికీ అన్యాయం చేయకూడదు కాబట్టి, తన ఆశ నెరవేర్చడానికి, ఈ నిరాశ పోగొట్టడానికి ఈ క్యాన్సర్ ఇచ్చాడు.
ప్రియా, అసలు దేవుడనే వాడే లేడు. ఉంటే ఆ రోజే నాకు రాధను దక్కించేవాడు, లేదా నిన్ను ఉండేటి చేసేవాడు.
అంటే నేను పోవడం ఖాయమేగా?
ప్రియా,
నిజం దాచాలన్నా దాగదు బావా.
లేదు ప్రియా, లేదు, నువ్వు ఉంటావు.
ఓకే, ఉంటే ఇద్దరం కలిసి ఉంటాం. ఒకవేళ పోతే
ప్రియా,
పోతే నా స్థానంలో రాధ ఉండాలి. పోతేనే ఉంటున్నానుగా. నేను బావా, ఒకవేళ నువ్వు ఒప్పుకున్నావని తృప్తితోనైనా పోకుండా ఉంటానేమో. ఓను బావా, అను ప్లీజ్. Thank you బావా, thank you. ఏం రాధా, thank you. ఇప్పుడు ఇప్పుడు నాకెంతో తృప్తిగా ఉంది. నేను పోతే మీ ఇద్దరు భార్య భర్తలు. బావా, నేను ఉండగానే మీ ఇద్దరిని భార్య భర్తలుగా చూడాలని ఉంది. అవును బావా, ఆ రోజు తన దగ్గర ఉండి మనల్ని ఒకటి చేసింది. ఇప్పుడు నేను దగ్గరుండి మీ ఇద్దరిని ఒకటి చేసి, ఇందులో తప్పే ఉంది బావా.
ప్రియా, ఏమిటి కోరిక అర్థం లేకుండా?
అర్థం లేకపోవడం ఏంటి బావా? నేరం చేసి ఉరిశిక్ష పడితే ఆ నేరస్తుని కూడా చనిపోయే ముందు ఆఖరి కోరిక ఏమిటని అడుగుతారు. ఆ కోరిక తీరుస్తారు. నేను నేరస్తురాలను కూడా కాదు, ఒకే కోరిక కోరాను, అదే చివరి కోరిక. కాదంటారా? కాదంటావా?
తూర్పు తెల తెలవారగని తలుపులు తెరిచి తెరవగని, తూర్పు తెల తెలవారగని తలుపులు తెరిచి తెరవగని చెప్పాలమ్మా srivari muchatlu, తెలపాలమ్మా నువ్వు పడ్డావగచాట్లు. srivari muchatlu, శ్రీ srivari muchatlu, srivari muchatlu, శ్రీ srivari muchatlu. కలగన్నా మధుర రాత్రికి మనసు విరిసే వేళ ఇది, కలగన్నా గుండెలోన వలపు పండే వేళ ఇది. ఎదురు చూపుల కనులతో ఎదురు చూడని వణకుతో, ఎదురు చూపుల కనులతో ఎదురు చూడని వణకుతో, రెప్పలార్పని ఈ క్షణం సృష్టికి మూలధనం, రెప్పరీన మరుక్షణం ఆడదానికి జన్మఫలం, ఆడదానికి జన్మఫలం. తూర్పు తెల తెలవారగని తలుపులు తెరిచి తెరవగని చెప్పాలమ్మా srivari muchatlu, తెలపాలమ్మా నువ్వు పడ్డాగచాట్లు.
మల్లె పందిరి నీడన, తెల్ల పానపు నడుమన ఎదురు చూసిన ఈ క్షణం మరువని అనుభవం, మరచిపోని స్థలం ఆడదానికి ఆలయం, ఆడదానికి ఆలయం. తూర్పు తెల తెలవారగని, తలుపులు తెరిచి తెరవగని చెప్పాలమ్మా srivari muchatlu, తెలపాలమ్మా నువ్వు పడ్డాగచాట్లు. srivari muchatlu, శ్రీ srivari muchatlu, srivari muchatlu, శ్రీ srivari muchatlu.
రాధా, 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 ఏంటిది?
ఏం లేదండి, కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి.
ఏంటిది రాధా, ఏంటిది రాధా, ఏమిటి మాటలు?
ఏమండి, నేను పోతే
రాధా,
పోతే బిడ్డను మీ దగ్గర ఉంచుకుంటారుగా.
రాధా, ఏమిటి మాటలు? నేను పోతే నువ్వు, నేను పోతే నీ ఆమె, ఎందుకు ఎందుకు పరీక్షిస్తున్నారు?
నేను పోయినా పర్వాలేదు, ప్రియ ఉంటుంది.
రాధా,
ప్రియ చెప్పింది అబద్ధం. ప్రియకే క్యాన్సర్ లేదు. అవును, తను బ్రతుకుండగా నేను సుఖపడలేనని, తను పోతే నా బ్రతుకు మీతో ముడిపడుతుందని డాక్టర్తో చెప్పి అబద్ధం ఆడించింది.
నీకెవరు చెప్పారు?
ఇద్దరు ఒకే చీరలు కట్టుకున్నాక బహుశా డాక్టర్ ప్రియ నా చీరలో చూసుంటాడు. నేను అదే చీరలో వచ్చాను. నేనే ప్రియ అనుకుని.
అమ్మా ప్రియ, ఈ నిజం మీ ఆయనతో చెప్పేస్తా, నీకు క్యాన్సర్ కాదని.
ఏ నిజం
అవునమ్మా, డాక్టర్ అనేవాడు ప్రాణాలు నిలబెట్టడానికి ప్రయత్నించాలి కానీ ప్రాణాలు తీయడానికి ప్రయత్నించకూడదమ్మా.
డాక్టర్?
నేను ఎంత ఆలోచించినా ఆత్మవంచన చేసుకుంటున్నానేమో అనిపిస్తుంది. నిష్కారణంగా ఒక నిండు జీవం పోవటం నాకు ఇష్టం లేదమ్మా. ఈ అబద్ధాన్ని నేను దాచలేను. నీకు క్యాన్సర్ ఉందని చెప్పలేను. త్యాగానికి కూడా హద్దు అదుపు ఉండాలమ్మా. ఒకరి జీవితం కాపాడటం కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోకూడదమ్మా. పెద్దవాడిగా చెప్తున్నాను. ఆయన ఎక్కడున్నాడో చెప్పు, నేను వెళ్ళి చెప్పొస్తాను.
ఆఫీసులో ఉన్నారు, చెప్పాలనుకుంటే వెళ్ళండి, చెప్పండి.
ప్రియా, ఏమిటి? ఏం జరిగింది ప్రియా? ఏమిటి? అవునండి, నిద్ర మాత్రమే చాలా ఎక్కువగా మిగిల్చింది. తీసుకురామంటారా? మీరు వస్తారా? కళ్ళు తేలేస్తుందండి. ప్రియా, ఎందుకంత పని చేస్తావు ప్రియా? ప్రియా, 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 ప్రియా,
బావా, ఆకాశానికి సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు. సృష్టికి చీకటి ఉంది, వెలుగు ఉంది. మనిషి సుఖాలున్నాయి, కష్టాలున్నాయి. అన్ని రెండు రెండు ఉన్నప్పుడు ఒక మనిషి మాత్రం ఇద్దరు ఎందుకు ఉండకూడదు? చెప్పు బావా. ఉండాలి బావా, ఉండాలి, రెండు ఉండాలి. కానీ రెండు ఒకేసారి ఉండకూడదు బావా, ఒకదాని తర్వాత ఒకటి ఉండాలి. అందుకే ముందు అక్క, అక్క తర్వాత నేను, ఆ తర్వాత మళ్ళీ అక్క. నా వంతు మళ్ళీ వచ్చే జన్మ బావా.
ప్రియా, నేను ఎంత పని చేసిందో చూసావు? రాధా, నీకోసం నిన్ను నేను త్యాగం చేశాను. ఆమె నీకోసం తన జీవితాన్ని త్యాగం చేసింది. నువ్వు త్యాగం చేశావా? ఆమె కోసం నువ్వు, నీ కోసం ఆమె, ఒకరిని మించి ఒకరు త్యాగం చేశారు. మీరిద్దరూ త్యాగమూర్తులు. నేను స్వార్థపరుణ్ణి. నేను మీతో రాలేను, రాకూడదు, రానివ్వరు. రాకుండా ఆ బిడ్డలిద్దరినీ నాకు వదిలేసి నా కాళ్ళు చేతులు కట్టేశారు.
విధి అనేది చాలా విచిత్రమైంది. ప్రతివాళ్ళు అనుకుంటారు విధి మనుషులతో ఆడుకుంటుంది అని. కానీ విధి అనేది ఆడుకోదు. ఎప్పుడు ఏది జరగాలో, ఎప్పుడు ఏది చెయ్యాలో ఆ సమయానికి అది చేస్తూ ఉంటుంది. అలా చేయడంలో ఒక్కోసారి ఉన్న సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి, ఒక్కోసారి లేని కొత్త సమస్యలు పుడుతూ ఉంటాయి. తను పోయి రాధ జీవితాన్ని చక్కబెడితే సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంది ప్రియ. తను పోయి ప్రియ జీవితాన్ని సుఖపెడితే సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంది రాధ. ఇద్దరూ ఆలోచించింది ఒకరైనా మిగులుతారని, ఒకరైనా సుఖపడతారని, ఆ ఒకరైనా ఆయన్ని సుఖపెడతారని. కానీ ఒకరికి తెలియకుండా ఒకరు ఇద్దరూ పోతారని పాపం ఇద్దరూ ఊహించలేదు. ఊహించి ఉంటే ఆ బిడ్డలు అనాథ అయ్యేవారు కాదు, ఆ భర్త ఏకాకి అయ్యేవాడు కాదు. ఆ ఇద్దరి త్యాగానికి బలిగా, ఆ సమస్యకు పరిష్కారంగా, దిక్కులేని ఆ ఇద్దరి బిడ్డలకు తల్లిగా తండ్రిగా అతను మిగలక తప్పలేదు. ఈ భర్తకి ఈ బిడ్డలకి జరిగిన ఈ అన్యాయం లోకంలో ఏ భర్తకి ఏ బిడ్డలకి జరగకూడదని, ఈ స్థితి కడకు పగవాళ్ళకు కూడా ఏర్పడకూడదని, బంధానికి అనుబంధానికి త్యాగానికి మారుపేరుగా ఈ srivari muchatlu మిగలాలని.